Doctors generally white coat ధరించడం మనం చూస్తాం కదా, కానీ మీకు తెలుసా, ముందు రోజుల్లో డాక్టర్స్ నల్ల కోట్ వేసుకునేవారు. అంతకంటే ముందు అయితే వాళ్ళు సాధారణ దుస్తుల్లోనే ఉండేవారు. అప్పట్లో ఒక విచిత్రమైన నమ్మకం ఉండేది. ఎవరి దుస్తుల మీద ఎక్కువ రక్తం ఉంటే వారికి అంత ఎక్కువ గౌరవం దక్కేది. అంటే అప్పటి వరకు హెల్త్ కేర్లో హైజీన్ అనే కాన్సెప్ట్ అసలు తెలియదన్నమాట. తర్వాత డాక్టర్స్ నల్ల కోట్ వేసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే బ్లాక్ కోట్ సీరియస్నెస్ మరియు రెస్పెక్ట్ను చూపిస్తుంది. కానీ 1860లో శాస్త్రవేత్త లూయిస్ పాశ్చర్ ఒక గొప్ప కాన్సెప్ట్ను ఇంట్రడ్యూస్ చేశారు. అదే జర్మ్ థియరీ. అంటే మన శరీరంలోకి సూక్ష్మజీవులు ప్రవేశించి వ్యాధులు కలిగిస్తాయి అని ఆయన చెప్పారు. మొదట ఈ థియరీని చాలా మంది నమ్మలేదు. తర్వాత బ్రిటిష్ సర్జన్ జోసెఫ్ లిస్టర్ వచ్చి యాంటీసెప్టిక్ టెక్నిక్స్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆయన కూడా హైజీన్ మీద ఫోకస్ పెట్టి జర్మ్ థియరీని సపోర్ట్ చేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రజలకు అర్థమైంది హెల్త్ కేర్లో హైజీన్ చాలా ఇంపార్టెంట్ అని. అలాంటప్పుడు క్లీన్లీనెస్ను రీప్రజెంట్ చేయడానికి వైట్ కోట్ కంటే మంచిది ఇంకేది ఉండదు కదా. అందుకే డాక్టర్స్ వైట్ కోట్ వేసుకోవడం మొదలైంది.